Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara, Saroja, Mahendra and అలాగే మిగతా టీం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధరకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్తో పాటుగా బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial director Kumar Pantham గారి బర్త్డే సందర్భంగా షూటింగ్ సెట్లో బర్త్డే సెలబ్రేషన్ జరిపిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో కుమార్ పంతం గారు కేక్ కట్ చేస్తూ చాలా హ్యాపీగా సరదాగా షూటింగ్ సెట్లో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా కుమార్ పంతం గారికి బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా guppedantha manasu serial director Kumar Pantham birthday సెలబ్రేషన్తో పాటుగా Rishi Vasudhara shooting location latest ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.